శ్రీ గురుభ్యో నమః. భాద్రపద బహుళ పాడ్యమి వద్ద నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి యొక్క 15 రోజులను మహాళయ పక్షాలు, పితృపక్షాలు అంటారు. మీ వంశంలో ఉన్న పితృదేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే ఈ 15 రోజుల్లో ఏ ఒక్క రోజైనా సరే మీ పితృదేవతలను ఉద్దేశించి తిలతర్పణ కార్యక్రమాలు తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయాలి. బ్రాహ్మణులు యథావిధిగా మనము ఆర్థికము ఎలా అయితే పెడతామో అలాగనే 5గురు భోక్తలతో కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇది అత్యుత్తమము. పిష్టపిండ విధానంగా కూడా చిటకశ్రాద్ధము నిర్వహించవచ్చును. అది బ్రాహ్మణేతరులు వారి వారి ఆచారాన్ని బట్టి ఈ 15 రోజుల్లో ఎక్కువ రోజైనా కూడా పెద్దలను ఉద్దేశించి కార్యక్రమం చేసి బ్రాహ్మడికి స్వయం పాకదానము ఇవ్వవలసి ఉంటుంది. పూర్తి వీడియో చేస్తున్నాను. పితృదేవత కార్యక్రమాలు చేసుకుని మీ పితృదేవతల అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తూ.